మన డైలీ లైఫ్లో భాగమై మన ఆరోగ్యాన్ని ముంచుతున్నవి రెండే రెండు. ఒకటి చక్కెర, మరోటి ఉప్పు. అవును, చక్కెర గురించి ఈ మధ్యకాలంలో కాస్త అవగాహన పెరుగుతోంది. Thanks to Insta influencers. వామ్మో స్వీటా అంటూ చాలామంది తీపికి దూరంగా ఉంటున్నారు. అయితే ఉప్పు నుంచి వచ్చే రిస్క్ను మాత్రం ఏమాత్రం పట్టించుకోకుండా లాగించేస్తున్నారు. ఈ ఉప్పు అతిగా వాడడం వల్లే 20s 30sలో ఉన్న భారతీయులకు కూడా హై బీపీ సమస్య వెంటాడుతోంది. వర్కింగ్ అవర్స్ ఎక్కువగా ఉండడం, స్ట్రెస్ లెవెల్స్, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, excess screen time, chronic sleep deprivation సహా హైపర్ టెన్షన్ రావడానికి అతిగా ఉప్పు తీసుకోవడము ఓ కారణం. రోజుకు 5 గ్రాములు లేదా దాదాపు ఓ టీ స్పూన్ ఉప్పును మాత్రమే తీసుకోవాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచిస్తోంది. ఇదే మీకు ఓ రోజులో టోటల్ సాల్ట్ ఇంటేక్ అయి ఉండాలి. హైపర్ టెన్షన్ ఉన్నవారికైతే ఈ లిమిట్ 3.5 గ్రాములు మాత్రమే. కానీ భారతీయులు సగటున 8 నుంచి 10 గ్రాములు ఉప్పును తింటున్నారు. దీనివల్ల మీ రక్తంలో సోడియం పెరిగిపోతుంది. ఇది తగ్గించేందుకు శరీరం నీటి శాతాన్ని పెంచుకుంటుంది. ఫలితంగా బ్లడ్ వాల్యూమ్ పెరుగుతుంది. ఇది గుండెపై ఒత్తిడిని పెంచుతుంది. దీర్ఘకాలంలో ఈ ఉప్పు వల్ల రక్తనాళాలు కూడా బిగుసుకుపోతాయి. ఈ క్రమంలో గుండెపోటు వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఉప్పు ఎక్కువగా తినడం వల్ల కిడ్నీల పనితీరుపై కూడా ప్రభావం పడుతుంది. అందుకే సాల్ట్ తగ్గించుకుంటే ఆరోగ్యానికి ఉండే రిస్క్ సగం తగ్గించుకున్నట్లేనని వైద్యులు చెబుతున్నారు. అందుకే వంటలో తక్కువ ఉప్పు వాడడం సహా ఊరగాయలు, పచ్చళ్ళు, అప్పడాలు, కెచప్ వంటి వాటికి దూరంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. ఒకేసారి మానేయకుండా క్రమంగా ఉప్పు వాడకాన్ని తగ్గించుకుంటూ ఉండాలని, అల్లం, వెల్లుల్లి, ఉల్లి, జీరా, మస్టర్డ్ సీడ్స్, కరివేపాకు, కొత్తిమీర, మిరియాలు వంటివి వంటలో వాడడం వల్ల ఉప్పుపై దృష్టి తగ్గుతుందని చెబుతున్నారు. కాబట్టి ఉప్పు వాడకాన్ని క్రమంగా తగ్గించుకోండి.